రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో కానూరు ప్రైమ్ లొకేషన్లో మనా కళ్యాణ మండపం సమీపంలో నివాసాల మధ్యలో very prime location and peaceful location. కానూరులో east face, 33.5, 55 లోతు, 55 లోతు, 33.5 వెడల్పు, నివాసాల మధ్యలో ఇండిపెండెంట్ హౌస్, గ్రూప్ హౌస్ మరియు డూప్లెక్స్ హౌస్ నిర్మాణానికి అనువుగా ఉన్నటువంటి 204 గజాల ఖాళీ స్థలం అనేది అమ్మకమును కలదు. ఇది లేఅవుట్ బిట్ అన్నమాట. ఇది 33 ఫీట్ రోడ్, నివాసాల మధ్యలో కానూరు తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో మనా కళ్యాణ మండపం సమీపంలో ప్రైమ్ లొకేషన్ అండ్ పీస్ఫుల్ లొకేషన్లో 204 గజాలు. మరొకసారి కొలతలు చెప్తున్నా, 33.5, 55 లోతు. ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ ల్యాండ్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలలో ఇండిపెండెంట్ హౌసెస్, ఖాళీ స్థలాలు, పొలాలు, కమర్షియల్ బిల్డింగ్స్, విల్లాస్ కొనాలన్నా అమ్మాలన్నా Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank.